నా పేరు ఎస్ రెహనాబి. నేను పలమనేరు పట్టణంలో 15 ఏళ్లుగా ప్రథమ చికిత్స చేసుకుంటున్నాను. పిల్లలకి, పెద్దలకి, అందరికీ చిన్న చిన్న చిట్కాలు చేస్తున్నాను. నాది పాత వీడియో, కరోనాకు ముందు ఉన్న వీడియో చేసి ఎవరు పిల్లలు పిలుచుకొని వచ్చి వాళ్ళ పిల్లలకి చూపించుకున్న తర్వాత కిందకి వెళ్ళి మళ్ళీ పైకి వచ్చి మీతో మాట్లాడాలనేసి అడిగినారు. నేను మాట్లాడలేను అనే దానికి వాళ్ళు మొబైల్ ఆన్ చేసి, కెమెరా ఆన్ చేసుకొని, జేబులో పెట్టుకొని నేనేం చికిత్స చేస్తున్నాను అనేసి వీడియో తీసుకుపోయి సోషల్ మీడియాలో పెట్టేసినారు. పెట్టేసి నన్ను రెండు మూడు సార్లు బ్లాక్మెయిల్ చేసినారు. అమౌంట్ ఇస్తావా లేదు సోషల్ మీడియాలో పెట్టేదా అనేసి. నేను ఇవ్వను అని చెప్పిన దానికి పాత 5 ఏండ్ల వీడియో ఇప్పుడు తీసి గ్రూప్లో పెట్టి నన్ను అవమానాలు పాలు చేస్తున్నారు. యూట్యూబ్ ఛానల్లో పెట్టి అవమానాలు చేస్తున్నారు. దయచేసి నాకు న్యాయం చేయాలనేసి మన పోలీస్ అధికారులకి రిక్వెస్ట్ చేసుకుంటున్నాను.
పేరు వాసుదేవన్. నేను 29 ఏండ్లుగా పలమనేరులో ప్రథమ చికిత్స చేసుకుంటూ అందరికీ డబ్బులున్నా లేకున్నా ప్రజాసేవ చేస్తూ మేము అందరినీ కాపాడుతున్నాము, ఉన్నా లేకున్నా. ఈ మధ్యలో ఒక 2 నెలలప్పుడు మా గురువుగారు దిల్షాద్ బాషా సార్ గారు అక్కడికి వెళ్ళి వీళ్ళు వీడియో తీసుకొని మళ్ళీ పోయేసి 1 అవర్ తర్వాత పోయి మళ్ళీ, "సార్, మీ పక్కన ఒక వీడియో వచ్చింది, మీరు ఎట్లా సార్, మీరు సెండ్ చేయమంటారా, యూట్యూబ్లో పెట్టమంటారా" అని K news Telugu news channel వారు వచ్చి అడగగానే మా గురువుగారు వచ్చి అతను వచ్చి డబ్బులు ఏముందని చెప్పిన దానికి ఇప్పుడు వాళ్ళు ఏం చేశారంటే 1 అవర్ తర్వాత అదే యూట్యూబ్ ఛానల్లో పెట్టి దాన్ని ఫార్వర్డ్ చేసి మా గురువుగారిని, మమ్మల్ని, ఇక్కడ వచ్చే డాక్టర్స్ అందరు, లేడీ డాక్టర్, జెంట్స్ డాక్టర్స్ అందరిని చాలా హర్ట్ చేసి చాలా హింస చేశారు. దానికి మేము చాలా హర్ట్ అయ్యాము. తర్వాత ఇప్పుడు మన రెహానా మేడం గారు కరోనా పీరియడ్లో అప్పుడు 19లో కరోనా మేడం వచ్చి గ్లౌస్ వేసుకొని, హ్యాండ్ గ్లౌస్ వేసుకొని, మాస్క్ వేసుకొని, అప్పుడు ఎమర్జెన్సీలో అప్పుడు ఏదో ఒక చిన్న పిల్లకి వచ్చి వాళ్ళు ఫోటో తీసుకొని బ్లాక్మెయిల్, అప్పటి నుండి బ్లాక్మెయిల్ చేసి ఇప్పుడు వచ్చి నిన్న వచ్చి మాకు యూట్యూబ్లో పెట్టి, K news channel యూట్యూబ్లో పెట్టి మొన్న 3 డేస్గా వాళ్ళని వచ్చి అరెస్ట్ చేసి, బ్లాక్మెయిల్ చేసి, డబ్బులు డిమాండ్ చేసి ఇంత అరెస్ట్ చేశారు. మేము మాకు న్యాయం చేయాలని పలమనేరు డివిజన్ అందరి తరపున అందరికీ న్యాయం చేయాలని మా డిఎస్పీ గారి వచ్చాము. మా సార్ గారి హెల్ప్ చేయమని, మాకు న్యాయం చేయమని కోరడానికి డిఎస్పీ సార్కి వచ్చాము.
పలమనేరు పట్టణంలో 40 ఏళ్ళుగా నేను వైద్యం చేస్తూ ఉన్నాను. PMP వైద్యం, ఫస్ట్ ఎయిడ్ సెంటర్ కాబట్టి 40 ఏళ్ళుగా నాకు ఒక రిమార్క్ కూడా లేదు. అకస్మాత్తుగా ఒక రోజు మీడియాలో ఒకడు అయినా వచ్చినాడు. వస్తానే గబగబా CID office లాగా దూరినాడు. మొత్తం ఏమో వీడియో తీసినాడు. నాకు ఏం అర్థం కాలేదు. ఏం పా ఏం పా అంటే ఏం లేదు ఏం లేదు అనేసి వెళ్ళిపోయినాడు. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళా వచ్చినాడు. మళ్ళా వచ్చి, సార్ ఇది న్యూస్ చేయాలనుకుంటా ఉన్నాము, న్యూస్ చేస్తామా వద్దా? ఒకవేళ న్యూస్ చేసినట్లు ఉంటే మేము గమ్మున ఉంటాము, లేదంటే మీరు ఏమన్నా గమనిస్తే మేము న్యూస్ చేయకుండా ఉంటాం సార్, దానికి పరిష్కారం ఏమన్నా చేయండి అన్నయ్య. నేను ఒకేసారి నేను తప్పు చేసింటే నా మీద మీరు చేయవచ్చు, నేను తప్పు చేయలేదు. ఇప్పుడు నీకు అట్లా నేను చేసినట్టుగా ఉంటే నేను బాధ్యుడు కాస్తాను, నేను అబ్జెక్షన్ చేసినట్లే నాకు అయిపోతుంది. కాబట్టి నేను అటువంటి పరిస్థితుల్లో నేను ఒకడే ఈను. మా అసోసియేషన్ తరఫున ఏమన్నా నువ్వు అడుక్కుంటే ఉంటే నీకు ఇచ్చేయగలను కాబట్టి నేను ఒకడే నీకు ఈను. కాబట్టి నేను ఈయన దానికి దౌర్జన్యంగా వీడు వీడియోలో నా విషయం మొత్తం వేసేసినాడు. నాకు అవమానంగా ఉంది. యూట్యూబ్లో మా ఫ్రెండ్స్, మా రిలేషన్స్ అంతా ఏమిది ఏమిది దానికి నన్ను చాలా హింస పెట్టినారు. నేను కూడా దాని గురించి ఒక ఫీలింగ్గా ఉన్నాను. ఈ ఊర్లో నేను ఒక మంచి పేరు ఎత్తుకున్న 40 ఏళ్ళుగా చేసుకున్న ఇంత మాత్రం రిమార్క్ వచ్చిందంటే నాకు మానవ ఇదిగా ఉంది. కాబట్టి దయచేసి నాకు ఆయన వచ్చి చేసిన దానికి ఏమన్నా నాకు పరిష్కారం చేయమనేసి మిమ్మల్ని నేను మరీ మరీ కోరుకుంటా ఉన్నాను. ఇట్లు KM Dilshad Basha.